బిఆర్ నాయుడు గారు కరుణాకర్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. బిఆర్ నాయుడు గారు ఒక్కసారి శంకు చక్రం అనేసి ఉంది, ఇది బాగా చూడండి. శంకు చక్రం అని ఉంటే అది వెంకటేశ్వర స్వామిని అనుకున్నారు కానీ సరే ఒక వదిలేద్దాం, శనేశ్వరుడే అనుకుందాము. శనేశ్వరుడైతే అది దేవుడు కాదా? దేవుడు కాదా బిఆర్ నాయుడు గారు? భానుప్రకాష్ రెడ్డి గారు కూడా నోరు అదుపు లేకుండా మాట్లాడుతా ఉన్నారు. భానుప్రకాష్ రెడ్డి గారు అక్కడ బాటిల్స్, బీర్ బాటిల్స్ అవి మేమే వేసినామని ఎలా మాట్లాడతారు భానుప్రకాష్ రెడ్డి గారు? మీకేమైనా కళ్ళు కనిపించక చత్వారం ఉంటే ఒకసారి హాస్పిటల్, ఐ హాస్పిటల్ కన్నా పోయినా చూపించండి భానుప్రకాష్ రెడ్డి గారు. కరుణాకర్ రెడ్డి గారు 2 సార్లు చైర్మన్ అయినారు అంటే అది పూర్వజన్మ సుకృతం, ఎంత మంచి చేసి ఉంటే కరుణాకర్ రెడ్డి గారు అయినారు. భానుప్రకాష్ రెడ్డి గారు 22 ఏళ్ల నుంచి ఇది ఉంది అంటా ఉన్నారు కదా, 22 ఏళ్ల నుంచి మీరు కళ్ళు మూసుకొని ఉన్నారు కదా, మీరు కూడా బోర్డు మెంబర్ గా ఉన్నారు కదా, మీరు కూడా పనిచేస్తారు కదా, మీరేం చేస్తా ఉన్నారు? కరుణాకర్ రెడ్డి గారు కనిపించింటే ఎప్పుడో తీసేసేవాళ్ళు. ఇప్పుడు మీ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలోనే అది కనిపించింది. మీ కూటమి ప్రభుత్వంలోనే ఎన్ని అపచారాలు జరుగుతున్నాయంటే మీ కూటమి ప్రభుత్వంలోనే జరుగుతా ఉన్నాయి కాబట్టి కరుణాకర్ రెడ్డి గారు ప్రశ్నిస్తా ఉన్నారు. దానికి పోయి మీరు జైల్లో వేయాలా అది వేయాలా అంటే దీనికి ఎవ్వరు భయపడేది లేదు, ఎవరు భయపడరు. వైఎస్ఆర్ పార్టీ అంటే భయపడేదే లేదు, అన్నిటికీ సిద్ధపడేసే పార్టీలోకి దిగుతాం. అంతేగాని భానుప్రకాష్ రెడ్డి గారు జైల్లో వేయాలా, మేము బోర్డు మెంబర్లు మాట్లాడుకున్నాం, చైర్మన్ గా మాట్లాడుకున్నాం అనేసి అంటే కరుణాకర్ రెడ్డి గారి జీవితంలో భయపడే వ్యక్తి కాదు. ఆ ఇది లేదు. మీరు పాటికి మీరు శంకు ఒక పక్క చక్రం ఒక పక్క ఉంటే ఎవరైనా అనుకుంటారు, పోని శనీశ్వరుడే అనుకుందాము, ఆయన విగ్రహం కాదా? ఆ విగ్రహాన్ని తీసేది ఎవరు? ఎవరు ఏ ప్రభుత్వంలో ఉంటారు ఇప్పుడు? మీ కూటమి ప్రభుత్వంలో ఉన్నప్పుడు బిఆర్ నాయుడు గారు పైన కొండపైన ఏం జరుగుతోంది, కొండ కింద ఏం జరుగుతోంది అనేది తెలియదా బిఆర్ నాయుడు గారు? మీరు కొత్తగా వచ్చినారు, TV5 ఒకటి పెట్టుకొని మాట్లాడితే చాలు అనుకుంటా ఉన్నారు. మళ్ళీ ఇంకొకటి TV5 అతనంట కారు బీగం తీసుకొని తలుపు తీస్తా ఉండారని మాట్లాడతారు భానుప్రకాష్ రెడ్డి గారు. తలుపు తీసేది కీతో తీస్తే వస్తుందా భానుప్రకాష్ రెడ్డి గారు? అది మీరు తప్పుగా మాట్లాడుతా ఉంటారు. కొంచెం చూసుకొని మనకు బ్రెయిన్ బాగా ఉండేట్టుగా ఉంటే మాట్లాడాలా. మీకు బ్రెయిన్ దెబ్బ తినింది అని మేము అనుకుంటున్నాం భానుప్రకాష్ రెడ్డి గారు, బిఆర్ నాయుడు గారు. కొంచెం చూసి ఆచి తూచి మాట్లాడండి. ప్రతి ఒక్కటి అపచారాల మీద 6 మంది చనిపోయినారు. వైకుంఠ ఏకాదశి రోజు 6 మంది చనిపోయినారు. మీరు అప్పుడే కదా మీరు బిఆర్ నాయుడు గారు చైర్మన్ గా అయింది, చైర్మన్ అయినారు. మీరు కాలు ఏమని పెట్టినారు? చైర్మన్ పదవికి కాలు ఏమని పెట్టినారో చనిపోయిన 6 మంది చనిపోయినారు. ఇది మీ ప్రభావమా కాదా? అదే కరుణాకర్ రెడ్డి గారు 2 సార్లు చైర్మన్ అయినప్పుడు ఏమైనా జరిగాయా? ఏమీ జరగలేదు. మీరు ఎప్పుడైతే అడుగు పెట్టినారో అపచారాల మీద అపచారాలు జరుగుతున్నాయి కాబట్టి దాని గురించి ప్రశ్నిస్తారు. అది హక్కు, నైతిక హక్కు. మేము కూడా ప్రశ్నిస్తాం, ప్రతి ఒక్కరు ప్రశ్నిస్తారు. దానికి పోయి కరుణాకర్ రెడ్డి గారిని జైల్లో వేయాలా, కరుణాకర్ రెడ్డి గారు బయటికి రా, ఏమయ్యా ఎవరు భయపడతారు? బిఆర్ నాయుడు గారు భయపడే ప్రసక్తే లేదు. మేము ఎప్పటికీ మేమంటూ భయపడేది లేదు. మా కరుణాకర్ రెడ్డి గారైతే అసలే భయపడరు. మీరు ఎలాగ మాట్లాడాలా, ఎలాగ వేయాలా అని మీరు అనుకుంటున్నారు. ఇంకా మీకు టైం ఉంటుంది, ఇంకొక సంవత్సరమో 2 ఏళ్ళు టైం ఉంటుంది, ఇంకొక సంవత్సరం ఏమో టైం ఉన్నట్టుంది బిఆర్ నాయుడు గారు. ఈ సంవత్సరం లోపల కరుణాకర్ రెడ్డి గారు ఏ విషయం మాట్లాడతారా మీ గురించి అనే భయం మీలో పుట్టుకునే మీరు అరెస్ట్ చేద్దామనేసి సిద్ధంగా ఉండారు. దానికి సిద్ధం కరుణాకర్ రెడ్డి గారు, భయపడే ప్రసక్తే లేదు. ఒక్కసారి శంకు చక్రం అనేది చూడండి, ఒకసారి తెలుస్తుంది. తెలియకుండానే మీరు మాట్లాడుతూ ఉండారు.